హలో అండి, ఈరోజు వాలంటీర్స్ కోసం మరొక మంచి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇన్ని రోజులు మనకి న్యూస్ పేపర్స్లోని లేకపోతే యూట్యూబ్లోని ఏదో ఒకటి చెప్పేవారు, వాలంటీర్స్ జీతాలు వస్తాయి, లేకపోతే వాళ్ళని ఉంచుతారు, రాజీనామా చేయని వాళ్ళని తీసేస్తారు అని చెప్పేసి ఇలాగ చాలా చాలా వచ్చాయి. బట్ ఎప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మన వాలంటీర్స్కి సంబంధించిన మినిస్టర్ గారితోనే మనం వినేవాళ్ళం. బట్ ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు అతని నోటితోనే మీటింగ్లోనే సమీక్ష జరిగింది. మొన్న జరిగిన సమీక్షలోనే అతను స్వయంగా చెప్పారు, వాలంటీర్స్కి సచివాలయానికి మరింత బలపరచాలి, సో వాలంటీర్ల సేవలు మళ్ళీ తిరిగి బలపరిచి వాళ్ళతో బాగా మంచి సేవలు చేయించుకోవాలని చెప్పేసి అతని నోటితో అతను చెప్పారన్నమాట. సో అలా చెప్పారు అని అంటే వాలంటీర్స్ కొనసాగుతున్నారు అని అర్థం. సో ఆల్రెడీ రాజీనామా ఎవరైతే చేయలేదో వాళ్ళు సిఎఫ్ఎంఎస్ ఐడీస్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి నిధి యాప్లోని. సో మేము అందరివి రన్నింగ్లోనే ఉంటాయి. సో ఎవరికి ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళకి రన్నింగ్లో ఉండవు. తర్వాత ఈ మంత్ లాస్ట్ మంత్ శాలరీస్ పడలేదు కదా, సో అవి కూడా పడతాయి తొందరలోనే. సో అయితే ఇంకా వాలంటీర్స్ అందరూ ఇప్పుడు దాకా ఎవరైతే భయపడ్డారో ఇంకా భయపడే పని లేదన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మన సీఎం గారు అతని నోటితోనే స్పష్టం చేశారు. అండ్ తర్వాత సచివాలయం సిబ్బందికి వాలంటీర్స్కి ఒక మినిస్టర్ని అయితే ఏర్పాటు చేశారు కదా. సో అతను ఏమొచ్చి అసలు యాక్చువల్గా మూడో తారీఖున మీటింగ్ పెట్టేసి తుది నిర్ణయం అనేది తీసుకుంటామని చెప్పారు. కానీ ఆ మీటింగ్ పోస్ట్ పోన్ అయ్యింది ఏడో తారీఖుకి. సో ఏడో తారీఖున మనకి ఎప్పుడు జాబ్లో జాయిన్ అవుతాము, అసలు ఏ స్కిల్స్ నేర్పిస్తారు, అసలు ఏంటి అన్నది మొత్తం అన్నీ తెలుస్తాయి ఆ రోజు. అప్పుడు దాకా వెయిట్ చేయండి. సో అందరూ all the best for your work. And మళ్ళీ మీరు తిరిగి జాబ్లో జాయిన్ అవుతారు. అండ్ చాలామంది చెప్తున్నారు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, టెన్త్ ఉండాలి, ఇంటర్ ఉండాలి. ఏది ఇంకా నిర్ణయాలు అయితే తీసుకోలేదు, అనవసరంగా కంగారు పడద్దు. సో త్వరలోనే మనకు మంచి అప్డేట్ వస్తుంది. సో ఏదైనా మన మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. తిరిగి వాలంటీర్స్ అందరూ ఇంకా త్వరలోనే మంచి గుడ్ న్యూస్ విందాం మన శాలరీస్ కోసం, మన జాబ్ స్టేటస్ కోసం. ఓకేనా? Thanks for watching. ఇప్పుడు దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.